మీరు చేస్తున్నటువంటిది కొడంగల్కు ఆ లిఫ్ట్ జూరాల నుంచి లిఫ్ట్ ద్వారా తీసుకొస్తే తొందరగా అయితే అని మీరు అనుకుంటున్నారు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి పరిశీలించండి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే మూడు సంవత్సరాలు కావాలి మూడు సంవత్సరాల ప్రాజెక్ట్ కూడా నీళ్ళు వస్తావు రాదు తెలియదు నీళ్ళు ఉంటాయో తెలియదు ఒక్కసారి ఇంజనీర్లను జూరాల పైన ఏమేమి జరుగుతున్నాయో కర్ణాటకలో అధ్యయనం చేయమని చెప్పండి గొప్ప ప్రమాదం త్వరలోనే ముంచుకొస్తుంది జూరాల పైన గనేకల్ రిజర్వాయర్ దగ్గర రెండు టిఎంసీలు నీళ్లు తీసుకుపోవడానికి సిద్ధమైంది పైన గుర్జాపూర్ రిజర్వాయర్ ఉంది దీనిలో దగ్గర ఒక బ్యారేజ్ కక్తున్నారు గుర్జాపూర్ దగ్గర ఒక బ్యారేజ్ ఉంది గనేకల్ రిజర్వాయర్ ద్వారా లిఫ్ట్ తుంగపోతే టేలెండ్కు లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకుపోవడానికి రెండు వందల కోట్లతో శాంక్షన్ అయింది రెండు వందల కోట్లతో శాంక్షన్ అయ్యి అతి త్వరలోనే పంపులు బిగించి నీళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ఆ పైన గుల్ బ్యారేజ్ కూడా ఉంది జూరాల పైన నాలుగు బ్యారేజీలు కొత్తగా రెండు వందల కోట్లు షాంగ్ చేసి మళ్ళా తుంగభాద్ర టేలర్ని నీళ్ళు తీసుకుపోవడానికి మోటార్లు బిగిస్తూ ఉన్నారు ఇవన్నీ జరిగిన తర్వాత జూరాలలో మొత్తం మట్టి నిండికపోయి ఉండేది ఉండేదే ఆ టీఎంసీ నీళ్ళు ఉండే పరిస్థితి లేదు దానిలో నెట్టెంపాడు భీమ పొయిల్సాగర్ ఇవన్నీ రావాలా వర్షాకాలం తర్వాత రెండు మూడు నెలల తర్వాతనే నీళ్లు ఉండవు లేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయా కావాలంటే ఆ కాలువలకు మీరు ఏదైనా పేరు పెట్టుకోండి కృష్ణ శ్రీశైలంలో దాదాపు రెండు వందల తొంభై టీఎంసీ నీళ్లు ఉన్నటువంటి శ్రీశైలం ఈరోజు కూడా డెటెన్లో నీళ్ళు ఉన్నాయి ఎండాకాలం కూడా లిఫ్ట్ తీసుకోవడానికి అక్కడ నీళ్ళు అవకాశాలు ఉన్నాయి వర్షాకాలం తర్వాత మూడు నెలల తర్వాత నీళ్ళు ఉంటాయో లేనో ఉన్నటువంటి జూరాల కన్నా జూరాల కన్నా ఎన్నంతలు ఎక్కువ అది ఒక ఇరవై ముప్పై అంతలు ఎక్కువ అంత పెద్ద ప్రాజెక్టులను వదిలిపెట్టి ఈ పైన బ్యారేజ్ల మీద బ్యారేజ్లు కర్ణాటక కట్టుకుంటూ పోతా ఉన్నారు మరొకవేళ మీరు ఈ లిఫ్ట్ ద్వారా నీళ్ళు ఉంటే కనీసం పదిహేను ఆపండి ప్రాజెక్ట్ అన్న అనవసరంగా ఆ ప్రాజెక్టును ఆపకుండా కొత్త ప్రాజెక్టు నీళ్ళు లేకుండా ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల లాభం ఉండదు పోనీ ఒకవేళ మీరు సపరేట్గా లైన్ దేవాలని తీసుకోండి పాలమర్రాజిలా ప్రాజెక్టుకు ఒక మూడు నెలలు కష్టపడితే నీళ్ళు వచ్చేది ఒక మూడు నాలుగు నెలలు ఉదండపూర్ కానీ కరివేన కానీ టోటల్ పైన ఉన్నటువంటి ఐదు రిజర్వాయర్లు కూడా కంప్లీట్ అయినాయి ఏదో నుంచి వదులుకుంటే ఉదండపుల వరకు ఒక పదిహేను శాతం పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి పదిహేను శాతం పనులు కంప్లీట్ చేస్తే కొడంగల్ వరకు నీళ్ళు వస్తాయి జూరాలను కూడా నింపుకొని జూరాల ద్వారా కూడా మనం నీళ్ళు తీసుకునే పరిస్థితి దీనిలో ఉంది గ్రావిటీ ద్వారా పోయిల్స్ నింపే పరిస్థితి కూడా పాలమూరి గారు జిడ్డ ప్రాజెక్టుకు ఉంది పల్లె వరకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది తాండ్ర కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది కనుక దయచేసి ఒక్కసారి మీరు మీ ఇంజనీర్లను పంపించండి ఆలోచన చేయండి మూడు నెలల్లో కంప్లీట్ అయ్యి టోటల్ ఉమ్మడి జిల్లా మొత్తం సస్యశ్యామలమయ్యేటువంటి ప్రాజెక్టు వదిలిపెట్టి నీలరామ్ దగ్గర మనం చేయడం వల్ల అంత అంతర్గతమైనటువంటి కొట్టడలు తప్ప రెండు మూడు నియోజకవర్గాల్లో కొట్టడం తప్ప రిజల్ట్ అనేది ఉండదు